హాయ్, నమస్తే, హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు మీకోసం స్పెషల్లీ కొత్తగా మిషన్ కొనుక్కునే వాళ్ళు, నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో. మిషన్లో ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలి, ఆయిల్ అసలు ఎందుకు వేయాలి, ఈ విషయాల కోసం ఈ వీడియో చేశానండి. మీకు ఉపయోగపడితే చూడండి. ఆయిల్ వేసే ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అది బాబుని కేసు పైకి తీశాను. షటిల్లో ఎలా వేస్తాం అది అందరికీ తెలుసు. ఇక్కడ ఒక పార్ట్ ఉంది, ఈ పార్ట్లో ఎవ్వరు వేయరు. మీద నుంచి హోల్స్లో వేస్తున్నాం కదా అనుకుంటారు, కానీ దాని మీద సరిగ్గా పడదు. ఎందుకంటే ఆ బాడీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా దాన్ని తిన్నగా ఆయిల్ పడేయడానికి అవకాశం లేదనమాట. సైడ్ని పడిపోతుంది, దానివల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. మేము రోజు ఆయిల్ వేస్తున్నాం కదా అనుకుంటారు, కానీ రోజు ఆయిల్ వేసింది దాని మీద పడదు. మనకు మాత్రం బోల్డ్ ఆయిల్ అంతా ఇందులోంచి వస్తుంటుంది. పాదం మీద పడి మనం కుట్టే బట్టల మీద కూడా అంటుకుంటుంటుంది అన్నమాట. అందుకోసమని దానికోసం స్పెషల్గా ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, అదిగో హోల్స్ వేస్తున్నా కదా, ఇక్కడ మాత్రం ఆ సూది మనం సెట్ చేసుకునేది ఉంది కదా, దానికి మాత్రం చిన్న డ్రాప్ వేయాలి. ఎందుకంటే ఎక్కువైపోతే ఇక్కడ ఉండిపోయి ఆ క్రింద ఉండిపోయి అప్పుడప్పుడు దాని మీద దాని ద్వారా జారిపోయి బట్టకు అంటుకుంటుంది అన్నమాట. అప్పుడప్పుడు మనం ఆ కవర్ ఓపెన్ చేసి ఆయిల్ పోసే దగ్గర అదంతా కొంచెం తుడుచుకోవాలి. ఎందుకంటే ఆయిల్ దానికి అంటుకొని లూబ్రికేషన్ కోసమే అంటుకోవాలి తప్ప ఎక్సెస్ అయ్యి బట్ట మీద పడేటట్టు మనం చేసుకోకూడదు అన్నమాట. అది ఇంకొక విషయం, వెనకాల కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ వెనకాల కనెక్టింగ్ రాడ్ ఉంటుంది చక్రం తర్వాత. అది దానికి ఆ బేరింగ్ కోసం మీదని కన్నం పెట్టాడు, కానీ ఆ కన్నంలో పెట్టి అందులో వేస్తే తిన్న రాదు. ఈ ఆయిల్ can తాలూకా పడేది నాజులు ఉంది కదా, దానికి ఇంకా కన్నంలోంచి లోపల పెట్టి మనం పోయాలి. అలా కాకుండా ఇక్కడి నుంచి పోయొచ్చు అనమాట. కవర్ డోర్ ఓపెన్ చేసి చూసారా, నేను చూపిస్తున్నాను అక్కడ. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ రెండు చుక్కలు వేస్తే మాత్రం ఎక్సెస్ చేసినా ఇక్కడ పర్వాలేదు, ఎందుకంటే డైరెక్ట్ కింద దిగిపోయి ట్రేలో పడిపోతుంది అన్నమాట. ఆ ఫ్రంట్ మనం కుట్టే దగ్గర మాత్రం ఎక్సెస్ చేయకూడదు, చిన్న డ్రాప్ మాత్రం అక్కడ వేయాలి. ఇక్కడ మాత్రం ఎక్సెస్ చేసినా పర్లేదు. అది అక్కడ బేరింగ్ ఉంది కదా, దానికి హోల్ ఉంటుంది, దానికోసం హోల్ పైన పెట్టాడు వాడు.
తర్వాత ఇది ఈ వీల్ బేరింగ్ అనమాట. ఆ వీల్కి ఫ్రీగా ఉండడం కోసం అక్కడ హోల్ పెట్టాడు. అది కూడా ఈ నాజుల్ పూర్తిగా లోపల దూర్చి స్ట్రైట్గా పెట్టి వేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే బాబిన్ కోసం మనం ఆ షాప్లో బాబిని దూరుస్తాం కదా, దానికి చిన్న హోల్ ఉంటుంది చూడండి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాతే ఆ హోల్లో ఒక్క డ్రాప్ వేస్తే చాలు, ఫ్యూచర్లో అరిగిపోకుండా ఫ్రీగా తిరిగే అవకాశం ఉంటుంది అన్నమాట దానికి. నెక్స్ట్ మనం ఈ హెడ్ ఎత్తేటప్పుడు ఇది మాత్రం ఫస్ట్ ఈ తాడు తప్పించి బెల్ట్ తప్పించుకొని ఇది ఈ విధంగా పెట్టి శుభ్రంగా ఫస్ట్ తుడిచి ప్రతి మూవింగ్ పార్ట్లో ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటే చాలు. ఈచ్ అండ్ ఎవ్రీ టైం మనం 2 రోజులకు ఒకసారి వేసుకున్నా పర్వాలేదు, కానీ ప్రతిసారి మిషన్ తీసుకునేటప్పుడు చిన్న డ్రాప్ వేసుకుంటే ఫ్రీ మూమెంట్ ఉంటుందన్నమాట. మనం పోసిన ఆయిల్ కిందకే వచ్చేస్తుంది, కాకపోతే అక్కడ కొంచెం దానికి అంటుకున్నదాన్ని తిరిగేస్తుంది. మనకి ఇప్పుడు తెలియదు, మనం రోజు వేయకపోతే కొన్నాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. తిరుగుతుంది కదా ఎందుకు వేయాలనుకుంటారు, కానీ అలా కాదు. సరే ఎక్కడెక్కడ వేయాలో నేను చూపిస్తున్నాను, ఆ విధంగా వేయండి. అక్కడ వేసుకునే పని లేదా, అక్కడ ఈ మళ్ళీ చివరిని వేయాలి. ప్రతి చివర రాడ్కి ఆ చివర ఈ చివర అడ్జస్ట్ చేసుకునేది ఉంటుంది కదా, అక్కడ వేయాలి. చూస్తున్నారు కదా నేను వేస్తున్నాను. అదేవిధంగా వేసుకుంటే లూబ్రికేషన్ బాగా సరిగ్గా అందుతుందన్నమాట దానికి. మీకు ఫెడల్ తొక్కేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట, ఏం కష్టం ఉండదు. కాలు పెడితే 2-3 సార్లు తిరిగేస్తుంది ఇలాగ, మీ కాలు కంటే ముందు అదే తిరుగుతుంది అన్నమాట, అంత బాగా తిరుగుతుంది. తర్వాత అక్కడ ప్రతిదానికి హోల్స్ ఉన్నాయి, హోల్స్ ఉన్న చోట కంపల్సరీగా వేయాలి. ఆ రాడ్స్కి ఆ చివర ఈ చివర మాత్రం తప్పకుండా వేయాలన్నమాట. అదే కింద వేసే పద్ధతి. తర్వాత హెడ్కి మిషన్కి అవతల ప్రక్క డోర్ ఉంటుంది కదా, ఆ రౌండ్ డోరు కూడా తీయాలి. అక్కడ ఒక చక్రం లాంటిది ఒకటి ఉంటుంది, దాంట్లో వేస్తే మాత్రం మిషన్ ఫస్ట్ స్టక్ అయిపోవడం కారణం అదే. అది చూపిస్తాను మీకు రెండో వీడియోలో, అది క్లియర్గా జూమ్ చేసి చూపిస్తాను ఆ పార్ట్, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ వీలుకి మాత్రం అప్పుడప్పుడు కొంచెం ఆయిల్, గుడ్డ మీద ఆయిల్, క్లాత్ మీద ఆయిల్ వేసి కొంచెం మీద స్టీల్ ఉంది కదా, స్టీల్ మీద రాస్తే మనకి రస్ట్ పట్టుకుంటుంటుంది అన్నమాట. ఎన్నాళ్ళైనా కొత్తగా ఉంటుంది. చూడండి, ఎప్పటిలాగా ఆ డోరు ఆ కవర్ ఫిక్స్ చేసుకోవాలి. చాలామంది కొత్త వాళ్ళు చిన్న ప్రాబ్లం వస్తే అది పెద్దదేమో అనుకుంటారు. అటువంటి వాళ్ళ కోసమే వీడియో. నెక్స్ట్ టైము ఆ కింద పళ్ళు ఉన్నాయి కదా, టీత్స్, మనం బటన్ ముందు నడిపించేవి, వాటి కోసం నేను డస్ట్ ఎంత పడుతుందో అక్కడ ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకోవాలో దానికోసం వీడియో ప్రత్యేకంగా మీకోసం చేస్తాను. మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ప్రతి కామెంట్కి నేను సమాధానం చెప్తాను. ఇటువంటి వీడియోలు ఎల్లప్పుడూ మీకోసం చేస్తూనే ఉంటాను. Bye, thank you.